నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఏంటంటే చాలామంది రైతులు పత్తి మొక్కలు చనిపోతున్నాయన్న దానికి ఏం మందులు వేయాలి అని చాలామంది అడుగుతున్నారు. నేను గత పోయిన సంవత్సరం వీడియోలో కూడా చెప్పడం అయితే జరుగుతుంది. చాలామంది రైతులకు ఇలా మబ్బులు వేసుకున్నప్పుడు యూరియాలు కానీ డిఏపిలో కానీ పత్తి పంటలు మాత్రం వేసుకోకండి అని చెప్పడం అయితే జరుగుతుంది. రైతులు మీకు కూడా ఎవరికైనా ఈ వీడియో మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. ఇంకొకటి, మనమైతే రైతుల కోసం ఒక వాట్సాప్ గ్రూప్ని అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మీకు కూడా ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో ఏదైనా జాయిన్ అయ్యి మనకి ఏదైనా డౌట్స్ అడగాలనుకుంటే మన ఛానల్ మన ఈ కామెంట్లో ఇస్తాను, అది కూడా మీరు క్లిక్ చేసి జాయిన్ కావచ్చు. చూడండి, ఇక్కడైతే రైతు వచ్చేసి మనకు ఎరువులు అయితే వేయడం అయితే జరిగింది. చాలా మొక్కలు అయితే చనిపోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్కు చెప్పేది ఏంటంటే మనం ఆల్రెడీ ఫస్ట్ దఫా వేసినాం కాబట్టి మీరు తొందరపడి ఎరువులు మాత్రం వేయకండి. ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనకు సూర్యుడు అయితే బయటకు వస్తాడో, ఎందుకంటే మోస్తారు వర్షాలు పడుతూ ఉన్నవి, అలాగే గ్యాప్ లేకుండా కంటిన్యూగా మబ్బులు వేసుకున్నాయి, కంటిన్యూగా చినుకు చినుకు పడుతుంది. కాబట్టి ఈ సమయంలో మనము పత్తి పంటలో ఎరువులు వేసినప్పుడు ఏమవుతుందంటే ఫంగస్ అనేది అటాక్ అయితే కావడం అయితే జరుగుతుంది. ఇంకొకటి మెయిన్గా ఈ మొక్కలకు ఆహారం తీసుకుంటలేదు కాబట్టి మనం వేసిన ఎరువుని తొందరగా తీసుకోవడం వల్ల ఈ తేమ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ మొక్కలు అనేది చనిపోవడం అయితే జరుగుతుంది. వీక్ అయి చనిపోవడం అయితే జరుగుతుంది. అవి సడలిపోయి చనిపోవడం అయితే జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి ఫంగస్ అనేది ఫామ్ అవుతుంటుంది. ఇక్కడ చూడండి, ఈ యొక్క మొక్క మనకు ఎట్లా కనబడుతుంది చూడండి. ఈ పక్కల మొక్క చూడండి. మెయిన్గా రైతు వచ్చేసి చూడండి, ఒకటికి 10 సార్లు మనం చెప్పడం అయితే జరిగింది. మొక్కకు దూరంగా మనం ఎరువులు అయితే వేయాలి అని చెప్పడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం వచ్చేసి మీరు ఒకవేళ మేము మాకు వేయాలి ఇదే సమయంలో ఎరువులు వేయాలి ఖచ్చితంగా అనుకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా దూరం అయితే వేయండి మొక్కకు. కొద్దిగా మొక్కకు దూరం వేసినట్లయితే మీకు మొక్క అనేది సేఫ్గా ఉండడం అయితే జరుగుతుంది. కొద్దిగా లేట్ అయినా పర్లేదు కానీ కొద్దిగా దూరం వేయండి. కొద్దిగా మళ్ళీ ఒకసారి మీరు వేసినా కూడా ఓకే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ మొక్క చూడండి, ఈ విధంగా చూడండి. మనకు మీకు ఇప్పుడు పీకి చూపిస్తాను చూడండి. ఇగో ఇంతకుముందు కూడా ఒక రైతు అయితే మనకు పంపించడం అయితే జరిగింది. ఈ విధంగా ఫంగస్ ఫామ్ అవ్వడం అయితే జరుగుతుంది. దీనికి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది మనం డ్రించింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎంత డ్రించింగ్ చేసినా, అంటే డ్రించింగ్ అంటే మనము ఆ మందుని మనం పొదల దగ్గర మనం డ్రించింగ్ పోయాల్సి అయితే ఉంటుంది. ఆ ఎంత పోసినా అయితే పోవడం అయితే ఖచ్చితంగా జరగాల్సిన నష్టం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి రైతులకు నేను చెప్పేసి ఏంటంటే కొన్ని రోజులు ఆగండి, మంచిగా కొన్ని రోజులు వారిపించిన తర్వాత వేసుకోండి. తొందరపడి ఈరోజే కూలీలు దొరుకుతారు, ఈరోజే సరైన సమయము ఇప్పుడే వేయాలి అనే ఉద్దేశంతో మాత్రం వేయకండి. ఇక్కడ చూడండి, ఈ మొక్క కూడా ఇగో ఇగో ఈ రెండు మొక్కలు ఉన్నవి. ఈ మొక్కకు చూడండి, ఇక్కడ ఈ రైతు వచ్చేసి ఇక్కడ ఎరువులు వేసాడు. ఈ మొక్క వడలిపోయింది, ఈ మొక్క మంచిగా ఉంది. కొద్దిగా దూరం వేసినందుకు అది సేఫ్ జోన్లో ఉంది. లేకుంటే కూడా అది కూడా పోయేది. చూడండి, చాలా మొక్కలు ఇవి ఎట్లయితున్నాయి అంటే 2-3 రోజుల్లో ఒకటి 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 బాగా చనిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ మొక్క పెద్ద పెద్ద మొక్కలండి. ఇప్పుడు మొత్తం ఇప్పుడు పూత దశలో వచ్చినాయి. మొత్తం పూత చూడండి, ఇగో పూత స్టార్ట్ అయింది. ఈ టైంలో ఇట్లా పోతే చాలా ఇబ్బంది. ఇక ఈ వడలిపోయిన వెంబడే అది ఫంగస్ అనేది మనకు కనిపించదు. ఇక్కడ చూడండి, అప్పుడే మనకు ఈ వేర్ల దగ్గర ఈ మొత్తంగా బ్లాక్ అయిపోయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఫంగస్ అనేది మొత్తం అటాక్ అవుతుంది. అప్పుడు పూర్తిగా అనేది దీనికి సర్క్యులేషన్, ఫుడ్ సర్క్యులేషన్ కానీ ఇవన్నీ ఆగిపోతుంది. అప్పుడు మొక్క అనేది చనిపోవడం అయితే జరుగుతుంది. చూడండి, ఇది చూడండి, ఇంత మంచి పంట చూడండి, మీకు కనబడుతుంటే ఇంత మంచి పంట ఒక చిన్న తప్పిదం వల్ల, తొందరపాటు వల్ల చేతికొచ్చిన పంటను మనమే నష్టం, మన చేతులారా నష్టం చేసుకుంటాం. ఇగో కాతపూత సమయం ఇది. ఇంత మంచి మొక్క మనము కోల్పోతున్నామంటే చూడండి, ఒకసారి ఆలోచించండి మీరే.